ఈ కృషి చాలదు, ఇంకా మహోన్నతంగా కృషి కావాలా. ఏమైతేనేమి ఈ కవుల కవులందరినీ, ఈ సంకలనంలోకి వచ్చినటువంటి కవులందరినీ నేను మనసారా అభినందిస్తున్నాను. అంత వేడిని పుట్టించాయి వ్యవస్థలో మొత్తం. ఇంకా మరి ఇంకా నా ఇంకా దీనికి.
అభ్యుదయ రచయితల సంఘం అనంతపురం శాఖ నిర్వహించినటువంటి ఈ సమావేశానికి విచ్చేసినటువంటి సాహితీ మిత్రులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, ఎన్నికల భారతం అనేటువంటి ఈ పుస్తకాన్ని ఈరోజు ఆవిష్కరించుకున్నాము. రాచపాలెం చంద్రశేఖర్ రెడ్డి గారు అతిథిగా విచ్చేసి ఈ పుస్తకాన్ని ఆవిష్కరించారు. అలాగే డాక్టర్ శాంతినారాయణ గారు తన స్పందనను తెలియజేశారు. ఆయన ప్రత్యేకంగా మా స్పందనను కూడా తెలియజేస్తారు. ఇప్పుడు రాజారాం గారు ప్రముఖ కవి, ఆయన ఈ పుస్తకం పైన సమీక్ష చేయవలసిందిగా కోరుతున్నాను.
పండ్లని గాయపరిచే రాళ్లగుట్ట వాడి ఆలోచనలు. పిడికిలై నిలిచిన జనైక్యాన్ని చెల్లాచెదురు చేసే వదంతుల పుకారు వాడి నోరు. మందిని మంత్రముగ్ధులను చేసే మత్తును విత్తే సత్తా ఉపన్యాసం ఒక్కటే వాడి ఐశ్వర్యం. ఓటేసే చేతుల్ని కాటేసే బ్యాలెట్ పుట్ట వాడి నివాసం. అలాంటి బ్యాలెట్ బాక్స్ ఎన్నికలకు ప్రధానమైతే అది ఈరోజు రూపుమార్చుకొని ఈవీఎంగా మారింది. ఇప్పటి ఎన్నికల్లో వాడే ఈవీఎం అభ్యర్థుల భవితవ్యాన్ని తేల్చనుంది త్వరలో. మరి ఈ సందర్భంలో ఎన్నికల నిర్వహణని, అభ్యర్థుల పార్టీల స్థితిగతుల్ని, ఎన్నికల్లో ప్రధాన పాత్ర వహిస్తున్నటువంటి మద్యము, డబ్బు ప్రభావాల్ని, కుల మత లింగ ఉన్మాదాల్ని, రాజ్యపు దమననీతిని ఎత్తుచూపుతూ కవులు రాసినటువంటి కవితా సంకలనం ఈ ఎన్నికల భారతం. అభ్యుదయ రచయితల సంఘం ప్రచురించిన ఎన్నికల భారతం ఈ ఎన్నికల సందర్భంలో ఆవిష్కరించబడడం సందర్భోచితం. ఈ ఆవిష్కరణ సభకి అధ్యక్షుడుగా బాధ్యతలు నిర్వహించేటువంటి అనంతపురం జిల్లా రచయితల సంఘం అధ్యక్షుడు శ్రీ ఈశ్వరరెడ్డి గారికి ఈ ఎన్నికల భారతం అనేటువంటి కవితా సంకలనాన్ని ఆవిష్కరించిన ఆచార్య రాచపాలెం చంద్రశేఖర్ రెడ్డి గారికి, ఈనాటి చిరుసభకి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి ప్రముఖ రచయిత కవి శ్రీ శాంతినారాయణ గారికి నా హృదయపూర్వక నమస్కారం. మిత్రులారా, ఎన్నికల భారతం ఈ కవితా సంకలనం వస్తువు స్థూలంగా ఎన్నికలే. ఏదైనా ఒక సాతున్యాసం ఉన్న వివిధ కవుల రచనను ఒక చోట చేరిస్తే, దాన్ని సంపుటిగా మారిస్తే, కూరిస్తే దానిని సంకలనం అంటారని మనకందరికీ తెలుసు. ఎన్నికలు అనేటువంటి ఒక సాతున్యాసాన్ని వస్తువైనటువంటి ఎన్నికలు అనే దారంతో అల్లినటువంటి కవిత్వ కుసుమాలు ఈ ఎన్నికల భారతం అనే కవితా సంకలనంలో ఉన్నాయి. అయితే ఈ కవితా సుమాలన్నీ సుకుమారమేమి కాదు, ఘాటైనటువంటి పదాల వాసనతో ఎన్నికల సంరంభాన్ని, ఎన్నికల్లో పాల్గొనేటువంటి అభ్యర్థుల కుట్రల్ని, లేకపోతే వారి మాయ మాటల్ని, వాళ్ళు చూపించేటువంటి ఐంద్రజాలిక ఇంద్రజాల మహేంద్రజాల టక్కుటమారాది విద్యల్ని ఈ కవితలు మనకు కెమెరాతో చూపించినట్టుగా చూపిస్తాయి ఈ పుస్తకంలో. మరి ఇలా సంకలనాలు తీసుకురావడం తెలుగు భాషలోనే కాదు, ప్రపంచంలో చాలా భాషల్లో ఇలాంటి సాంప్రదాయం ఉంది. అభ్యుదయ రచయితల సంఘం ఇట్లాంటి సంకలనాలు ఒక నాలుగు దాకా తీసుకొచ్చింది. అరాజకీయం అనేటువంటి సంపుటిని పంతొమ్మిది వందల ఎనభై రెండులో ఆనాటి కాంగ్రెస్ కంపుకొట్టేటువంటి రాజకీయాల్ని ప్రస్ఫుటం చేస్తూ అరాజకీయం అనేటువంటి కవితా సంపుటి తీసుకొచ్చింది. ఇరవై ఇరవై ఒకటిలో హలంతో కలం, రైతుల పాదయాత్ర కానివ్వండి, రైతుల యొక్క ఉద్యమాల్ని కానీ ఏ విధంగా ఈ సమాజం అర్థం చేసుకుందో, దాన్ని కవులు ఎట్లా అర్థం చేసుకున్నారో మరి హలంతో కలం అనేటువంటి శీర్షికతో తీసుకొచ్చారు. ఇరవై ఇరవై రెండులో విశాఖ ఉక్కు మా హక్కు అన్నట్టుగా విశాఖ ఉక్కు కర్మాగారాన్ని వేలం వేస్తారనో లేదా ఏ కార్పొరేట్ కంపెనీకు అమ్మేస్తారనో అనేటువంటి ఆలోచన భావన కేంద్రానికి ఉన్నట్టుగా భావించి వచ్చినటువంటి ఉద్యమాన్ని దృష్టిలో పెట్టుకొని ఉక్కు కవనం, అలాగే ఇరవై ఇరవై మూడులో మణిపూర్లో చెలరేగినటువంటి ఈ మతోన్మాదపు మంటలు కానీ ఇతర అంశాలు కానీ ప్రస్తావిస్తూ మణిపూర్ మంటలు అని కవితా సంపుటి తీసుకొచ్చారు. మరి ఇరవై నాలుగులో కూడా అరసం తన బాధ్యతను మర్చిపోకుండా ఎవరిని అయితే చేత చైతన్యపరచాలనో, ఏ ప్రజలకైతే ఒక ఆలోచన ఇవ్వాలనో అలాంటి ప్రజల్ని దృష్టిలో పెట్టుకొని, ఓటర్లను దృష్టిలో పెట్టుకొని కవుల చేత కవిత్వం రాయించి ఎన్నికల భారతం అనే సంకలనం తీసుకొచ్చింది. మరి ప్రాచీన కాలంలో కూడా ఇలాంటి సంకలనాలు మనకు ఉన్నట్టు హాలుడు రాసినటువంటి, సేకరించినటువంటి గాథా సప్తశతి మరి ఇందుకు ఉదాహరణ. మరి ఆధునిక కాలంలో, ఆధునిక ఆంధ్ర కాలంలో వైతాళికులు అనేటువంటి భావకవితా సంపుటి ఒకటి, కల్పన అనేటువంటి ఒక అభ్యుదయ కవితా సంపుటి మనకు చరిత్రలో కనబడుతున్నాయి. అట్లాగే నీలిమో నీలిమేఘాలు అనేటువంటి స్త్రీవాద కవితా సంపుటి, పరివ్యాప్త అని ఒక కవితా సంపుటి తెలుగు సాహిత్యంలో ప్రచలితంగా ఉన్నాయి. అట్లాగే దళిత సాహిత్యానికి సంబంధించి చిక్కనవుతున్న పాట, వెంటాడే కళలు, గౌరీశంకర్ ఇలాంటి తీసుకొచ్చినటువంటి సంకలనాలు చాలా ఉన్నాయి. ఒక వ్యక్తి అనేక కవుల సంకలనాన్ని తీసుకురావచ్చు, లేదా ఒక సంస్థ సంకలనం తీసుకురావచ్చు. అభ్యుదయ రచయితల సంఘం ఈరోజు తీసుకొచ్చిన ఈ ఇరవై ఇరవై నాలుగులో జరిగే ఎన్నికల్ని ఒక చారిత్రక ఎన్నికలుగా భావిస్తున్నారు. ఎందుకంటే భారతదేశం యొక్క స్థితిగతుల్ని ఏమైనా మారుస్తాయేమో ఈ ఎన్నికలు, భారతదేశంలో ఉండేటువంటి మతోన్మాదాన్ని, లేకపోతే కులోన్మాదాన్ని, లేకపోతే డబ్బుల రాజకీయాల్ని ఈ ఎన్నికలు ఏమైనా మారుస్తాయా అనేటువంటి ఒక ఆలోచన ఈనాటి సమాజంలో ఉండటం మూలానేమో మరి ఈ ఎన్నికల్ని ఒక చారిత్రక ఎన్నికలుగా భావిస్తూ ఉన్నారు, ప్రజలు భావిస్తూ ఉన్నారు, కవులు భావిస్తున్నారు. ఈ కవులు ఎప్పుడు కూడా ఎన్నుకోబడిన ప్రజాప్రతినిధులు. మరి అందువల్లనే ఈ కవులు రాజ్యాంగ రక్షణ, లేకపోతే ప్రజాస్వామిక పరిరక్షణ తక్షణ అవసరంగా గుర్తించారు. ఆ తక్షణ అవసరాన్ని అక్షరాల్లోకి మార్చి కవిత్వం చేశారు. సంపాదక వర్గం భావించినట్టుగా ఎన్నికల తీరుతెన్నులను కవులు విమర్శించారు కానీ ఎన్నికల్ని బహిష్కరించమని కానీ ఎవరూ చెప్పలేదు కవితా సంపుటిలో. ఈ సంపుటిలో ముప్పై ఒక్క మంది ప్రముఖులైనటువంటి కవుల యొక్క కవిత్వం ఉంది. ఇరవై కవితలు పోటీ కోసం రాసినటువంటి కవితలు. అట్లాగే కొన్ని గుర్రం జాషువా గారు కానీ, మహాకవి శ్రీశ్రీ కానీ, దేవిప్రియ, శివారెడ్డి, కాళోజీ, బాపురెడ్డి గారు. అట్లాగే అనంతపురంలో నుంచి పంతొమ్మిది వందల ఇరవై ఒకటి ఆ సంవత్సరంలో జరిగినటువంటి ఎన్నికలను గురించి ఒక సామాన్యుడి యొక్క స్వగతంలాగా ఒక అతని నిర్వేదాన్ని ఒక వ్యక్తి ప్రకటించినటువంటి ఒక కవిత కూడా ఈ సంపుటిలో చేర్చబడింది. ఇది ఒక విలువైన సందర్భోచిత కవి సంకలనమని నేను భావిస్తున్నా. ఈ సంకలనంలోని కవులు కొందరు ప్రసిద్ధులు ఉన్నారు.
లబ్ధ ప్రతిష్ఠులున్నారు, మరికొందరు అంత ప్రసిద్ధి కాదు, కొందరు వర్తమాన కవులున్నారు. ఇవన్నీ ఒక వస్తువు ప్రాధాన్యతతో రాసినటువంటివి. కవులంతా ఒకే వస్తువును తీసుకున్నారు కాబట్టి ఆ వస్తువు చుట్టూ పరిభ్రమించేటువంటి ఈ కవితా వర్ణం అనేటువంటిది చాలా కవితల్లో మనకు ఒకేలాగా అనిపించిన ఆ ఎన్నికలు అనేటువంటి వస్తువుని చాలామంది కవులు కళాత్మకంగా కవిత్వంగా మార్చడంలో వారి శిల్ప నైపుణ్యం కానీ లేక వారి శ్రద్ధ, వారి నేర్పు మనకు ఇందులో కనిపిస్తుంది. ప్రజలు భావిస్తూ ఉన్నారు, కవులు భావిస్తున్నారు. ఈ కవులు ఎప్పుడు కూడా ఎన్నుకోబడిన ప్రజాప్రతినిధులు. మరి అందువల్లనే ఈ కవులు రాజ్యాంగ రక్షణ లేకపోతే ప్రజాస్వామిక పరిరక్షణ తక్షణ అవసరంగా గుర్తించారు. ఆ తక్షణ అవసరాన్ని అక్షరాల్లోకి మార్చి కవిత్వం చేశారు. సంపాదక వర్గం భావించినట్టుగా ఎన్నికల తీరుతెన్నులను కవులు విమర్శించారు కానీ ఎన్నికల్ని బహిష్కరించమని కానీ ఎవరూ చెప్పలేదు కవితా సంపుటిలో. ఈ సంపుటిలో ముప్పై ఒక్క మంది ప్రముఖులైనటువంటి కవుల యొక్క కవిత్వం ఉంది. ఇరవై కవితలు పోటీ కోసం రాసినటువంటి కవితలు. అట్లాగే కొన్ని గుర్రం జాషువా గారు కానీ, మహాకవి శ్రీశ్రీ కానీ, దేవిప్రియ, శివారెడ్డి, కాళోజీ, బాపురెడ్డి గారు. అట్లాగే అనంతపురంలో నుంచి పంతొమ్మిది వందల ఇరవై ఒకటి ఆ సంవత్సరంలో జరిగినటువంటి ఎన్నికలను గురించి ఒక సామాన్యుడి యొక్క స్వగతంలాగా ఒక అతని నిర్వేదాన్ని ఒక వ్యక్తి ప్రకటించినటువంటి ఒక కవిత కూడా ఈ సంపుటిలో చేర్చబడింది. ఇది ఒక విలువైన సందర్భోచిత కవి సంకలనమని నేను భావిస్తున్నా. ఈ సంకలనంలోని కవులు కొందరు ప్రసిద్ధులున్నారు, లబ్ధ ప్రతిష్ఠులున్నారు, మరికొందరు అంత ప్రసిద్ధి కాదు, కొందరు వర్తమాన కవులున్నారు. ఇవన్నీ ఒక వస్తువు ప్రాధాన్యతతో రాసినటువంటివి. కవులంతా ఒకే వస్తువును తీసుకున్నారు కాబట్టి ఆ వస్తువు చుట్టూ పరిభ్రమించేటువంటి ఈ కవితా వర్ణం అనేటువంటిది చాలా కవితల్లో మనకు ఒకేలాగా అనిపించిన ఆ ఎన్నికలు అనేటువంటి వస్తువుని చాలామంది కవులు కళాత్మకంగా కవిత్వంగా మార్చడంలో వారి శిల్ప నైపుణ్యం కానీ లేక వారి శ్రద్ధ, వారి నేర్పు మనకు ఇందులో కనిపిస్తుంది.